Border Gavaskar ట్రోఫీలో భాగంగా పెర్త్లో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో బౌలర్స్ అయితే పండగ చేసుకున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో మన ఇండియన్ బ్యాట్స్మెన్స్ మరోసారి ఫెయిల్ అయ్యారు. అఫ్ కోర్స్ పిచ్ బౌలింగ్ కి ఫేవర్ గా ఉంది. australia బౌలర్స్ టైట్ లైన్స్ లో బౌలింగ్ చేశారు, మనం చూస్తున్నాం. కానీ మనోళ్ళు ఇంకొంచెం ఎఫర్ట్స్ పెట్టి బ్యాటింగ్ చేస్తే బాగుండేది. మొదటగా టాస్ గెలిచిన bumrah మరో ఆలోచన లేకుండా బ్యాటింగ్ తీసుకున్నాడు. యశస్వి జైస్వాల్ తో కలిసి కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ ని ఓపెన్ చేశాడు. అయితే ఇన్నింగ్స్ మూడో ఓవర్లో ఇన్ఫార్మ్ బ్యాట్స్మెన్ జైస్వాల్ స్టార్క్ బౌలింగ్ లో రన్స్ ఏం స్కోర్ చేయకుండానే అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత నెంబర్ 3లో బ్యాటింగ్ కి వచ్చిన పడిక్కల్ క్రీజ్ లో చాలా స్ట్రగుల్ అయ్యాడు. 23 బాల్స్ ఆడి పరుగులేం చేయకుండానే అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వెంటనే 5 రన్స్ చేసి విరాట్ kohli స్లిప్స్ లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొకసారి ఇండియన్ టాప్ ఆర్డర్ అయితే కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు. బట్ మరొక ఎండ్ లో కేఎల్ రాహుల్ మాత్రం చాలా ఓపిక్ గా బ్యాటింగ్ చేశాడు. క్రీజ్ లో సెట్ అయ్యాడు, పెద్ద ఇన్నింగ్స్ గా కన్వర్ట్ చేస్తున్నాడు అనుకున్న టైంలో కీపర్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు రాహుల్. రాహుల్ క్యాచ్ కాంట్రవర్షియల్ అయినప్పటికీ చివరికి థర్డ్ ఎంపైర్ అవుట్ గా డిక్లేర్ చేశాడు. దీంతో మన ఇండియా 51 రన్స్ చేసి 4 వికెట్లు కోల్పోయి లంచ్ కి వెళ్లారు. అయితే లంచ్ తర్వాత కూడా మన ఇండియా వికెట్ల పతనం ఆగలేదు. 11 రన్స్ చేసిన ధ్రువ్ జురేల్ అండ్ 4 రన్స్ చేసిన వాషింగ్టన్ సుందర్ ని మిచెల్ మార్ష్ అవుట్ చేశాడు. తర్వాత క్రీజులోకి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డితో కలిసి రిషబ్ పంత్ కొంతసేపు వికెట్ల పతనాన్ని అడ్డుకున్నాడు. పంత్ అండ్ నితీష్ ఇద్దరు పాజిటివ్ గా బ్యాటింగ్ చేశారు. సింగిల్స్ తీస్తూనే లూజ్ బాల్స్ దొరికినప్పుడల్లా బౌండరీస్ కొడుతూ స్కోర్ బోర్డును ముందుకు నడిపించారు. ఇద్దరు కలిసి 7th wicket కి 48 రన్స్ పార్ట్నర్షిప్ క్రియేట్ చేశారు. అయితే మన టీమిండియా స్కోర్ 121 రన్స్ దగ్గర 37 రన్స్ చేసిన పంత్ కమిన్స్ బౌలింగ్ లో స్మిత్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ఇండియా ఆల్అౌట్ అవడానికి ఎక్కువ టైం పట్టలేదు. లాస్ట్ వరకు పోరాడిన నితీష్ కుమార్ రెడ్డి 41 రన్స్ చేసి చివరి వికెట్ గా వెనుదిరిగాడు. డెబ్యూటెంట్ నితీష్ కుమార్ నుండి ఇది ఒక వాల్యుబుల్ క్యామియో అని చెప్పొచ్చు. మన ఇండియా బ్యాటింగ్ లైనప్ లో తనే టాప్ స్కోరర్. సరిగ్గా 150 రన్స్ దగ్గర ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్ ని ముగించింది. australia బౌలింగ్ అయితే అప్ టు the mark ఉంది. హేజల్వుడ్ 4 వికెట్లు తీశాడు. కమిన్స్, స్టార్క్, మిచెల్ మార్ష్ తలో 2 వికెట్లు పడగొట్టారు. అయితే ఆ తర్వాత బ్యాటింగ్ కి దిగిన australia కి bumrah పెద్ద షాక్ ఇచ్చాడు. మూడో ఓవర్లో ఓపెనర్ మెక్స్వీనీని పెవిలియన్ కి పంపించాడు. ఆ తర్వాత 8 రన్స్ చేసిన మరొక ఓపెనర్ ఉస్మాన్ ఖవాజాని అవుట్ చేశాడు. నెక్స్ట్ బాల్ కి స్టీవ్ స్మిత్ ని కూడా LBW లో డక్ అవుట్ చేశాడు. bumrah అయితే ఫస్ట్ స్పెల్ లోనే 3 వికెట్లు తీసి నేనున్నాను అని కాన్ఫిడెన్స్ ఇచ్చాడు. ఆ తర్వాత డేంజరస్ బ్యాట్స్మెన్ ట్రావిస్ హెడ్ ని మరొక డెబ్యూటెంట్ హర్షిత్ రాణా బౌల్డ్ చేశాడు. 52 బాల్స్ ఆడి 2 రన్స్ కొట్టిన లబుషేన్ ని, మిచెల్ మార్ష్ ని సిరాజ్ పెవిలియన్ కి పంపించాడు. మొత్తానికి మన బౌలర్స్ అయితే australia బ్యాట్స్మెన్స్ ని క్రీజులో అస్సలు సెట్ అవనలేదు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి australia 67 రన్స్ చేసి 7 వికెట్లు కోల్పోయింది. Alex Carey and Mitchell Starc crease లో ఉన్నారు. మన బౌలర్స్ లో bumrah 4, సిరాజ్ 2, హర్షిత్ రాణా 1 వికెట్ తీసుకున్నారు. ప్రస్తుతానికి australia 83 రన్స్ వెనకబడి ఉంది. రేపు కుదిరినంత తొందరగా australia ని ఆల్అౌట్ చేయాలి. 100 రన్స్ కి australia ని ఆల్అౌట్ చేయగలిగితే ఫస్ట్ ఇన్నింగ్స్ లో 50 రన్స్ లీడ్ సాధించొచ్చు. ఈ పిచ్ మీద 50 రన్స్ అంటే చాలా మంచి లీడ్. సెకండ్ ఇన్నింగ్స్ లో ఇండియా 180 నుంచి 200 రన్స్ చేయగలిగితే ఫోర్త్ ఇన్నింగ్స్ లో australia ని కట్టడి చేయొచ్చు.